దేవుడి నిర్ణయం ఏమో నువ్వు నినేవేకి వెళ్ళి ప్రకటించు. నిర్ణయం ఏంటంటే యోనాది తర్షీషుకు పోతే బతికుంటాను. ఏంటి ఈ మధ్యన లింక్ అంటే ఉంది. ఎందుకు యోనా వెళ్ళలేదు, ఎందుకు తర్షీషుకు పోవాలనుకున్నాడంటే నినేవే పట్టణంలో పాలిస్తున్న వాళ్ళు ఎవరు అంటే మహాక్రూరులు, యూదుడు అని తెలిస్తే అక్కడికక్కడ చంపేస్తారు అన్న సంగతి ఎవరికి తెలుసు? యోనాకి. మరి దేవుడికి తెలియదా? దేవుడికి తెలుసు. ఇలా చెప్పుంటే బాగుండు. ప్రభువా నినేవే వెళ్ళడం బాగానే ఉంది, నేను నీ కుమారుణ్ణి, నువ్వు ఏం చెప్తే చేయవలసిన వాడిని, నేను వెళ్తాను, కానీ అక్కడ వాళ్ళు ఉన్నారు కదయ్యా, నేనని తెలిస్తే నేను బ్రతుకుతానా అని మాట్లాడుకుంటే దేవుడు మాట్లాడుతుడు. యోనా ఒక్కసారి ఉంటే దేవుడితో మాట్లాడుకుంటే బాగుండు. తర్వాత వెళ్ళాడు, చంపేశారా యోనానే? చంపేసే వాళ్ళే ఉన్నారు, కానీ వాళ్ళ హృదయాలు మార్చేశాడు దేవుడు ఆల్రెడీ. ఎస్, నీ శ్రమ కాలానికి నువ్వు వెళ్తున్నావు కదా, ఆ శ్రమను ఆల్రెడీ లొంగదీసి మా బిడ్డ వస్తున్నాడు రెడీగా ఉండు అని చేసిన తర్వాత నిన్ను పంపుతాడు బిడ్డ. అది నిన్ను ఏమీ చేయలేదు. యోనా వెళ్ళాడు, చంపారా? చంపలేదు, ఆల్రెడీ అక్కడ కార్యం చేసేసాడు, హృదయాలను మార్చాడు. యోనా వచ్చి చేయగానే మొత్తం రాజుతో పాటు బూడిదలో కూర్చొని ప్రభువా మా పాపులం క్షమించండి ప్రభువా అని. వాళ్ళ స్థితి అలాగుంటే ప్రభుత్వం ఆధారం చేసుకుని చేప కడుపులో మూడు రోజులు మగ్గవలసి వచ్చింది. మనం తీసుకునే నిర్ణయాలు ఎట్లా ఉంటాయి?